కార్డుల జారీలో సాగదీత, కోడ్ లేని జిల్లాలోనూ ప్రారంభం కాని పంపిణీ. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి, ఇచ్చేస్తున్నాం అంటూ హడావడి చేసిన ప్రభుత్వం సైలెంట్గా ఊరుకుంది. కొత్త రేషన్ కార్డుల కోసం లక్షల మంది దరఖాస్తుదారులు ఎదురుచూపులు చూస్తూ ఉంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో సైతం మనకి మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల, అదేవిధంగా వికారాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో కూడా ఇస్తామని చెప్పేసి ఇవ్వడం అయితే మానేశారనమాట. హైదరాబాద్లో దరఖాస్తు పరిశీలన ప్రక్రియ ఆలస్యమైందని చెప్పేసి దానికి ఇవ్వలేదు. మిగిలిన 8 జిల్లాల్లో కూడా 10 రోజుల ముందే దరఖాస్తుల పరిశీలన, అర్హుల ఎంపిక అన్నీ కూడా పూర్తయినా కూడా కార్డులు ఎందుకు జారీ చేయలేదని చెప్పేసి ప్రజలు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ జిల్లాల్లోనే దాదాపు 6 లక్షల పైన రేషన్ కార్డులు అయితే ఇవ్వాలన్నమాట. రేషన్ కార్డు లేక అందరూ కూడా ప్రభుత్వ పథకాలు అందక పరేషాన్ అయితే అవుతూ ఉన్నారు. ప్రజాపాలనలో 18 లక్షల పైన దరఖాస్తులు అయితే వచ్చినాయి అనమాట. మళ్ళీ మీ సేవలో కూడా దరఖాస్తులు అయితే చేసుకున్నారు. మరి రేషన్ కార్డులు ఇంకెప్పుడు ఇస్తారని చెప్పేసి వాపోతున్నారు. ఇచ్చేది సాధారణ కార్డులే అయినా ఆలస్యం చేస్తున్నారు. ఏటీఎం కార్డు తరహాలో ప్రత్యేకంగా చిప్ ఉండేలా కొత్త రేషన్ కార్డు జారీ చేయాలని ప్రభుత్వం గత ఏడాది భావించింది. వివిధ రాష్ట్రాల్లో అధికారులు అధ్యయనం సైతం కూడా చేశారు. అయినా ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు. దీంతో కొత్త రేషన్ కార్డులు సాధారణ పద్ధతిలో ఇవ్వాలని నిర్ణయించారు. అవి కూడా అయితే ఇవ్వటం లేదు. వెంటనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి అందరూ కూడా వాపోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.